ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా ఆ భగవాన్ అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా భగవాన్ ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున నేను చెప్పబోయే విషయం ఏంటంటే, మనము మన ఇంట్లో ఆనవాయితీ లేనిదే పనులు చేస్తే భగవంతుడు మనల్ని ఏమైనా శిక్షిస్తాడా? యథార్థంగా జరిగిన విషయాలైతే ఈ రోజున మనము విందాము. ఇప్పుడు మనకి శ్రావణ మాసం మొదలవుతోంది కదా! మనకి ఇంతవరకు శూన్యమాసం నడుస్తూ ఉంది. శ్రావణ మాసం నుంచి మామూలుగా మనము అమ్మవారి మంగళ గౌరి వ్రతాలు ఇంకా అన్నీ కూడా మనము చేసుకోవచ్చు. శుభకార్యాలన్నీ కూడా. ఇక శూన్యమాసం అయితే అయిపోతుంది కాబట్టి. అయితే ఈ టాపిక్ మీద నేను ఒక విషయం అయితే చెప్తాను. అదేంటంటే, ఇప్పుడు వరలక్ష్మి వ్రతం వస్తుంది. ఫర్ ఉదాహరణగా తీసుకుందాము. చాలామందికి ఆనవాయితీ ఉండకపోవచ్చు. కొంతమందికి ఆనవాయితీ ఉంటుంది. కొంతమంది ఏమో కలసం పెట్టుకుని చేసుకుంటారు. కొంతమంది ఏమో అమ్మవారిని నిలబెట్టి చేసుకుంటూ ఉంటారు. కొబ్బరికాయకి మా అమ్మవారికి చీర కట్టి చేస్తూ ఉంటారు. అయితే ఈ రోజుల్లో అందరూ ఎట్లా ఉన్నారంటే, చాలామంది కొంతమంది అయితే పర్టిక్యులర్‌గా ఇప్పుడు మీ ఇంట్లో చేసుకుంటున్నారు బాగా, మన ఇంట్లో ఎందుకు చేసుకోకూడదు అని చెప్పేసి ఉన్నారు. నేను ప్రత్యక్షంగా అయితే చూశాను. అయితే వాళ్ళకి ఆనవాయితీ కూడా ఉండదు. ఇప్పుడు పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. ఏమని? మాకు ఈ ఆనవాయితీ లేదు, చేసుకోకూడదు అని అంటారు. కొంతమంది వినాయక చవితి కూడా ఉండదు. అంటే ఎవరు పరిస్థితి వాళ్ళది, ఎవరింటి పరిస్థితి వాళ్ళది, ఎవరి ఆనవాయితీ వాళ్ళది. ఇది దాటి మనం అత్తారింటికి వచ్చిన తర్వాత, ప్రతి ఆడపిల్ల పెళ్ళయ్యి అత్తారింటికి వచ్చిన తర్వాత వాళ్ళింటి ఆనవాయితీనే మనం చేయాలి కదా! అంటే మన పుట్టింటి ఆనవాయితీని మనం చేయకూడదు కదా! ఎందుకు మనం ఆ పెళ్ళి అత్తారింటి వచ్చేసిన తర్వాత వాళ్ళింటి పిల్లమైపోయిన తర్వాత ఇంక వాళ్ళింటి సంప్రదాయమే మనము చేస్తాం కదా! ప్రతి ఒక్కరం అదే చేస్తాం. అయితే ఇక్కడ ఏం చేస్తున్నామంటే, చాలామంది ఏం చేస్తున్నారు, నేను ఉన్నాను, నేను చేసిన తప్పిదం కూడా చెప్తాను. ఏంటంటే చాలామంది గొప్పలు కానివ్వండో, వేరే ఒక వాళ్ళకి విషయం ఏదో ఉంటుంది. మొత్తం మీద చెయ్యకూడదనే పని చేసేస్తూ ఉంటారు. తర్వాత వచ్చే పర్యవసానాలు ఎలా ఉంటాయంటే, మనం దీనివల్ల చేసాం కదా, మనం ఈ చేయకూడని పని చేసాం కదా, అందుకే వచ్చింది కదా అని ఆలోచన రాదు. ఎందువల్ల వచ్చిందో అనే తప్పిదమే ఆ విధంగా ఆలోచిస్తారు తప్పించి కానీ ఇంకో విధంగా ఆలోచించరు. ఫర్ ఎగ్జాంపుల్ నేనే ఆ తప్పిదం చేశాను. ఎందుకంటే పెళ్ళై వచ్చిన తర్వాత మాకు వరలక్ష్మి వ్రతం అనుమతి లేదు. మా అత్తగారు చెప్తూ ఉండేవారు, మనకి అనుమతి లేదమ్మా అని. చిన్నతనం చేసుకుంటున్నారు అందరూ, మరి నేను చేసుకోవాలి అని అనిపించింది. అందరికీ ఉంది కదా! అందరూ చేసుకుంటున్నారు. మా అమ్మ వాళ్ళు కూడా చేసుకుంటారనమాట. మా పుట్టింట్లో అనుమతి ఉంది. అందరూ చేసుకుంటున్నారే, నేను చేసుకోలేకపోతున్నానే అని అనిపించింది. చిన్నతనం కదా! తెలియలేకపోయింది. అయితే ఆ అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాననమాట. ఉంటే మా అమ్మ చేసుకుంటుంటే, అమ్మ నేను చేసేసుకుంటాను అని. మా అమ్మంది, మరి మీ అత్తగారింటి అనుమతి లేదుగా, మరి నువ్వు చేసుకోకూడదు కదా అని. అయితే చిన్నపిల్ల, అమ్మమ్మ అమ్మవారు ఏం శిక్షించదులే, అమ్మవారు ఏమి బాధ పెట్టదులే అని నేను అనేసరికి అమ్మవారు మా అమ్మ అయితే కాదనలేకపోయిందనమాట. అనేసరికి నేను ఆ అమ్మవారికి వరలక్ష్మి వ్రతం చేసేసుకున్నాను. చక్కగా కలశం పెట్టేసేసుకొని ఆనందంగా చేసేసుకున్నాను. నాకు ఆనందానికి అవధులు లేవు. చక్కగా చేసేసుకున్నాను. తర్వాత వచ్చిన పరిణామం ఏంటంటే మరుసటి రోజు కూడా కాదు, చేసుకున్న మధ్యాహ్నమే టీ పెట్టమన్నారు. టీ పెట్టాను. పెడితే ఎలా అంటుకుపోయిందో తెలీదు, చీర అంటుకుపోయింది. కానీ బతికి బయటపడిపోయాను. ఏంటంటే అమ్మవారి దయ. అమ్మవారు చంపదు, తన బిడ్డలు చంపుకుంటుందండి? ఏమీ చంపదు. కాకపోతే ఇప్పుడు మన బిడ్డలు ఉంటారు, వాళ్ళు తప్పుదోవలు నడుస్తున్నా, వాళ్ళు వాళ్ళకి తెలియని విషయాలు మనం చెప్పాలన్నా, వాళ్ళు మన మాట వినట్లేకపోతున్నా, ఇది తప్పు నాయనా అని మనం చెప్తే వాళ్ళు వినకపోతే మన సామవేద దండోపాయాలన్నీ ఉపయోగించేస్తాం. అంటే వాడు మంచి త్రోవలో నడవాలి అని చెప్పేసి. అలాగే అమ్మవారు కూడా ఒక్కసారి చురకంటించింది అనుకోండి, రెండోసారి మనం పని చేయం, ఆ పని చెయ్యం, జాగ్రత్తగా ఉంటాం. అదే దెబ్బ ఇంతవరకు నేను చేయను. ఇంకా ఇన్నేళ్ళు అయింది ఇంతవరకు ఎప్పుడు కూడా ఇంకా ఆ తప్పు చేయనమాట. ఇంకా చెయ్యకూడదు. ఎందుకు మనకి పెద్దలు పెట్టారు, పెద్దల మాట మనం వినాలి ఫస్ట్. చాలా మందికి మనకి తెలీదు, వాళ్ళు ఎందుకు చేయదు, మనకి చేయడం ఇష్టం లేదేమో అని ఉండేవాళ్ళు ఉంటారు, వినేవాళ్ళు కూడా ఉంటారు. ఆతృత అనమాట. చిన్నతనంతో కొంతమంది తెలియక చేస్తూ ఉంటారు. అందువల్ల అమ్మవారు ఏమి మనం చంపేదు చేసేదు కాకపోతే మనకి మన మనసుల్లో ఏదో వస్తూ ఉంటుంది. అది వాళ్ళ పెద్దవాళ్ళకి తెలుసు, మనకు తెలియదు కదా, చెప్తూ ఉంటారు. ఇప్పుడు నిప్పు ముట్టుకుంటే మనకు కాలుతుందని మన పెద్దవాళ్ళకి అవగాహన ఉంటుంది. మనం ముట్టుకుని ఉంటాము, మనకు తెలుసు. మన పిల్లలు చెప్తాం, ఇది ముట్టుకోకండర్రా కాలుతుందర్రా అని చెప్తూ ఉంటాం. అయితే వాళ్ళు నీ మాట వినేదేమిటి అనుకుని వాళ్ళ ద్రోవలో వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. వాళ్ళు ముట్టుకుంటే వాళ్ళకి అనుభవం అవుతుంది, అబ్బో ఆమె ఎందుకు చెప్పిందో అని అర్థమవుతుంది అప్పుడు వాళ్ళకి. అలాగే మనకి ఆ అవగాహన వచ్చిన తర్వాత ఇది చెయ్యకూడదు అని చేసిన తర్వాత మన పిల్లలకి మనం చెప్తూ ఉంటాం. ఇప్పుడు పిల్లలకి వినలేదనుకోండి, ఏం చేస్తాం? వాళ్ళకి సామవేద దండోపాలన్నీ ఉపయోగిస్తాం. నాయనా చదువుకోవాలి నాయనా, ఇది ఇలా వినాలి, ఇది ఇలా చేసుకోవాలి అని చెప్తూ ఉంటాం కదా! అలాగే అమ్మవారు కూడా మనం ఇది చెయ్యకూడదు అనేది ఉందనుకోండి, ఆ అమ్మవారు మనం చేస్తే ఒక చురకంటిస్తుందనమాట. అంటేసరికి అప్పుడు మనకి నెత్తికెక్కుతుంది. నిజమే కదా! మనం చేయకూడని పని చేసాము, మనకి ఎన్ని కష్టాలొచ్చాయో మన అవగాహన రాదు. ఎన్నో కష్టాలు పడుతూ ఉంటాం. అమ్మవారు మనకి ఏదో పరీక్ష పెడుతూ ఉంటుంది. అమ్మవారు అంటూ ఉంటుంది. ఏదో రకంగా ఏదో విషయంలో మనకి తెలియజేస్తూ ఉంటాయి. స్వప్నం అవనవ్వండి, ఎవరి ద్వారా అవనవ్వండి, చెయ్యకూడని పనులు చేస్తే ఏదో రకంగా మనకి తెలుస్తూ ఉంటాయి. అందువల్ల మనము పెద్దవాళ్ళు ఏ విధంగా అయితే చెప్పారో ఆ విధంగా చేసుకుంటే ఖచ్చితంగా మనకి మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. చాలామంది బాధపడుతూ ఉంటాం కదా! మనకి గ్రహచార రీత్యా బాలేదనుకుంటూ ఉంటాము. లేకపోతే నవగ్రహాలకి జపాలు చేస్తూ ఉంటాం. శని నడుస్తుంది అనుకుంటూ ఉంటాం. రకరకాల సమస్యలతో బాధపడుతూ ఉంటాం. అయితే కొత్తగా ఇవెందుకు తెచ్చుకోవాలి? పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కదా! చెయ్యకూడదని పనులైతే చేయకూడదు. అందువల్ల ఏంటంటే కొంతమంది వరలక్ష్మి వ్రతం కానీ, తర్వాత వినాయక చవితి కానీ, దేవి నవరాత్రులు కొంతమంది ఆ అమ్మవారిని నిలబెట్టి చేస్తూ ఉంటారు. కొంతమంది మాకు లేదంటూ ఉంటారు. అంటే వాళ్ళ వంశంలో ఏదో జరిగి ఉంటుంది. అవన్నీ మనకి చెప్పరనమాట. అందువల్ల చేయకూడదు, మనకు అనుమతి లేదు అంటారు. ఆ చేస్తే అమ్మవారు శిక్షించేస్తుందా ఏమి? అమ్మవారు మనం చంపేస్తుందా ఏమి? రకరకాల ఆలోచనలు వస్తాయి. అంటే కోరి కష్టాలు తెచ్చుకునే దానికన్నా ఉన్న సమస్యలే మనకు బోలెడన్ని ఉన్నాయి కదా! ఇవన్నీ ఎందుకు వద్దు, ఈ పని చేయకూడదు అన్నప్పుడు మనం చేయకూడదు అంతే. అదొక ముద్ర, ఐఎస్ఐ మార్క్ లాగా. అందువల్ల చేయకూడని పని చెయ్యదు. ఎవరో ఏదో చేస్తున్నారు, వాళ్ళకి బాగానే ఉందనుకుంటే మనము సమాధానాలు చెప్పలేం. ఎందుకంటే ఏమో వాళ్ళ జీవితాలు మనం తొంగి చూసొచ్చామా? ఎవరి జీవితాలు వాళ్ళవి, ఎవరి లైఫ్ వాళ్ళది. అందువల్ల వద్దు, మన పెద్దలు అలా చెప్తే మనము ఖచ్చితంగా అలా విని తీరవలసింది. తర్వాత ఇంకోటి ఏంటంటే ఈ మధ్యకాలంలో చాలా చూసాను నేను. లలిత సహస్రనామ పారాయణ పెడుతూ ఉంటారు. సౌందర్యలహరి పారాయణ పెడుతూ ఉంటారు. అయితే వెళ్తాం. ఇప్పుడు ఎట్లా వచ్చిందంటే మా ఇంట్లో పెట్టాము, మరి మేము పెట్టుకోవాలి. భక్తితో అయితే నేను కాదని అమ్మవారు వాళ్ళ మనసులో ఎలా ఉందో మనకు తెలియదు, కానీ పోటీతత్వం అయితే ఎక్కువైపోయింది. అది బాగా స్పష్టంగా కనిపిస్తుంది. ఇప్పుడు మన ఇంట్లో మనం చేసుకుంటూ ఉంటాం లలిత సహస్రనామ పారాయణను, ఏదో ఒకటి మనం చదువుకుంటూ ఉంటాం.
అయితే ఇప్పుడు ప్రతి ఇంట్లోనూ పెట్టుకుంటూ ఉంటున్నారనమాట. పెట్టుకుని పోటీతత్వంలాగా కనిపిస్తుంది. నువ్వు జాకెట్ ముక్కలు పెట్టావు కదా! నేను చీరలు పెట్టుకుంటాను. అంటే నీకన్నా నేను గొప్పదాన్ని. ఇప్పుడు అమ్మవారు పూజ చేసుకోవడంలో, అమ్మవారు భక్తి చూపించుకోవడంలో, అమ్మవారికి చీరలు వచ్చిన ముత్తైదులందరికీ కూడా మనం చీరలు పెట్టి గ్రాండ్ చేస్తే మా అమ్మవారు బాగా చూస్తుందా? ఏమీ కాదు. మనము ఒక ఫలము అవనివ్వండి, పత్రం అవనివ్వండి, పుష్పం అవనివ్వండి, భక్తిపూర్వకంగా అమ్మవారికి మనము సమర్పించుకున్నది ఏదైనా అది మనకి అనంతమైన ఫలితాన్ని ఇస్తుంది. అంతేనే గాని మీకన్నా నేను ఎక్కువ బాగా చేసేసాను, అందరికి ఎక్కువ గ్రాండ్‌గా చేసేసాను అంటే మనకి అనంతమైన ఫలితం ఉంటుందా? అది మన గొప్పదనానికి చాటుకునే ప్రక్రియ అవుతుంది తప్పించి గాని, ఆవిడెంత బాగా చేశారో, చక్కగా చేశారు, అందరికి చీరలు పెట్టుకున్నారు, ఇంకెంత బాగా చేశారో అంటారు. అంటే అది గొప్పతనమే అవుతుంది. నేను కాదనన్ను. కాకపోతే మనకి ఇప్పుడు చాలామంది వెండి కంచాల్లో పెట్టి చేస్తూ ఉంటారు. బంగారు పళ్ళల్లో ఉన్నవాళ్ళు బంగారు పళ్ళల్లో కూడా చేస్తూ ఉంటారు. అది అనిపిస్తూ ఉంటుంది. అయ్యో! మనకి బంగారు పళ్ళల్లో అది ఏమీ కాదండి. మనము ఆకులో పెట్టి పెట్టిన అమ్మవారు మనకి అమ్మవారు తీసుకుంటుంది. భక్తి ముఖ్యం. ఆ భక్తే మనల్ని కాపాడుతుంది. అందువల్ల బంగారు పళ్ళాలు కాదు, ఏమీ కాదు. అందరికీ చీరలు పెట్టేయడం కాదు, ఏమీ కాదు. మనకున్న దాంట్లో పండో, పుష్పమో, ఫలమో ఏదో లలితా సహస్రనామ పారాయణ పెట్టుకోవాలనిపిస్తుంది చాలా మందికి. జాకెట్ ముక్కలు పెట్టుకోవాలనిపిస్తూ ఉంటుంది. ఏమీ లేకపోతే తమలపాకు పండు ఇచ్చి అమ్మవారికి వచ్చిన ముత్తైదులకి అందరికీ కూడా వాయినాలు ఇవ్వండి చాలు. జాకెట్ ముక్కలు పెడతారు. చాలామంది మేము పారాయణకి వెళ్తూ ఉంటాం. వెళ్తూ ఉన్నప్పుడు జరుగుతూ ఉంటుంది. ఆ జాకెట్ ముక్కలు ఈ మధ్యన వస్తున్నాయి కదా! సిల్క్ ముక్కలు వస్తున్నాయి. అవి మనం కుట్టించుకోవడం కూడా పనికిరావు. అది ఇప్పుడు మనం ఎదుటి వాళ్ళకి చీర పెట్టేదైనా, జాకెట్ ముక్క పెట్టేదైనా ఎందుకని? మనం కుట్టించుకుంటారు అనే ఉద్దేశంతోనే చేస్తాం. అవేవో సిల్క్ ముక్కలు మనకేమో పనికిరావు. మనం పెట్టాలన్నా మనసొప్పదు. అది ఇలాంటి జాకెట్ పెట్టారు, ఇలాంటి ముక్కలు పెట్టారు ఏమిటా అని. అది పెట్టకపోయినా నష్టం లేదు. ఎవరు అడుగుతారండి? శుభ్రంగా ఒక తమలపాకు, అరటిపండు ఇవ్వండి చాలు. 2 తమలపాకులు అరటిపండు ఇస్తే చాలు. అంతేనే గాని ముత్తైదులకి అలాగా మన జాకెట్ ముక్కలు కూడా, చీరలు కూడా ఏమీ అక్కర్లేదు. అమ్మవారు అవి ఏమీ అడగదు. కాకపోతే మనం భక్తే కావాలి. ఇదొకటి కారణం. కాకపోతే మనం కూడా శక్తి ఉంటే చక్కగా చేసుకోవచ్చు. తప్పేముంది? మనకి శక్తిని బట్టి చక్కగా ఎంతమంది ముత్తైదులకి మీరు పెట్టాలనుకుంటే చక్కగా చేసుకోండి. కాకపోతే పెట్టేటప్పుడు ఆ సిలుకు ముక్కలు మటుకు కుట్టించుకునేలా ఉండాలి. అవైతే కుట్టించుకోము. మళ్ళీ ఇంకొక పెట్టిన వాళ్ళు మనల్ని అలాగే తిట్టుకుంటున్నారు. ఏమిటి వీళ్ళు ఇలాంటివి పెట్టారు ముక్కలు, మీకు కుట్టించుకోవాలా అక్కర్లేదా అని అంటూ ఉంటారు. అందువల్ల జడ ముక్క పెట్టకపోయినా నష్టం లేదు నన్ను అడిగితే. శుభ్రంగా తాంబూలం ఇచ్చి పంపించండి శుభ్రంగా, అదే మంచి పని నన్ను అడిగితే. అంత నిష్ఠూరంగా నాది నిష్ఠూరం అయ్యా అంతేనే కానీ ఇలాంటి ముక్కలు పెట్టి మనం అందరూ తిట్టుకునేదానికన్నా, అవునా కదండి. తర్వాత ఇంకోటి ఏం చేస్తున్నారంటే చాలామంది ఇప్పుడు పెద్దలు ఇంట్లో ఎవరో ఒకళ్ళు కాలం చేస్తూ గోలోకానికి వెళ్తూ ఉంటారు కదా. గోలోకం అంటే మీకు అర్థమై ఉంటుంది, వెళ్తూ ఉంటారు చాలామంది, ఇంకా జరుగుతూ ఉంటుంది. అయితే ఈ సంవత్సర కాలంలో మనము ఏం చేయకూడదు, ఏం చేయకూడదు అంటే నిత్య పూజ చేసుకోవచ్చు, తర్వాత దీపం పెట్టుకోవచ్చు భగవంతుడికి. కొన్ని చేయకూడని పనులు కూడా ఉంటాయి కదా, వ్రతాలు చేయకూడదు, తర్వాత వ్రత ఇంకా సత్యనారాయణ స్వామి వ్రతాలని ఇలాంటివి ఉంటాయి కదా, అవైతే చేయకూడదు. గుడికి వెళ్ళొచ్చు, తీర్థం తీసుకోకూడదు, ఇలాంటివి ఉంటాయి. చెయ్యకూడని పనులు కొన్ని ఉన్నాయి. అవి ఇప్పుడు ఏ రోజులో ఏం నేను చూసాను, నాకు తెలిసిన వాళ్ళు ప్రూఫ్తో చెప్తున్నాను అనమాట, లేకపోతే నేను చెప్పేదానికనే విషయం. గుడికి వెళ్తే వచ్చేస్తున్నారు, తప్పు కాదు, చక్కగా దండం పెట్టుకోవచ్చు, లలిత సహస్రనామ పారాయణ చదువుకోవచ్చు, కథలు చదువుకోవచ్చు, భగవంతుడి కథలు చదువుకోవచ్చు, భాగవత కథలు, అవన్నీ తప్పేం లేదు. అయితే లక్షభద్ర పూజ చేసేస్తున్నారు, అమ్మవారి దగ్గరికి వెళ్ళి కుంకుమ పూజలు చేసేస్తున్నారు. ఇలాంటివి మనం చేయకూడదు ఏటి సూతకంలో. అది ఏమిటి అంటే ఇప్పుడు కైలాస గుర్ణం ఉంటుంది, ఆ వ్రతాలు మనం చేసుకుంటూ ఉంటాం కదా, అవి చేసేస్తున్నారు, ఏటి సూతకంలో చేసేస్తున్నారు. ఎవరో చెప్పారట పూజారి. ఇంకా సమాధానం ఏం చెప్తాం? ఇప్పుడు ఎవరికి వాళ్ళే గొప్ప పండితులు, నాకు తెలుసు, నాకు తెలుసు, నాకు అన్నీ తెలుసు అంటే ఇక్కడ ఒక అవగాహన ఏంటంటే, మనం పెద్దలు ఏ విధంగా అయితే చెప్పారో ఆ విధంగా చేసామనుకోండి, మనకి ఎటువంటిది ఉండదు. జరిగేవి అలాగే జరుగుతూ ఉంటాయి. మనకి మానవ జన్మగా పుట్టిన తర్వాత గ్రహచారరీత్యా అవనివ్వండి, గోచారరీత్యా అవనివ్వండి, మనం అమ్మ కడుపులో ఉన్నప్పుడు ఏ విధంగా అయితే బ్రహ్మదేవుడు రాశాడో ఆ విధంగా జరుగుతూనే ఉంటాయి. అది ఖచ్చితంగా మనము అనుభవిస్తూనే ఉంటాం. అది పాపమో పుణ్యమో అనుభవిస్తూ ఉంటాం. కానీ మన ఇంట్లో వాళ్ళు పెద్దవాళ్ళు ఏ విధంగా అయితే చెప్పి ఉన్నారో, ఈ పని చేయకూడదు, ఇది చేస్తే మంచిది, అది చేస్తే మంచిది అని చెప్పినప్పుడు మనం వినకుండా మన సొంత నిర్ణయాన్ని మనం తీసేసుకున్నాం అనుకోండి, వచ్చే ఫలితం కూడా అలాగే ఉంటుంది. అందువల్ల మనము మన పెద్దవాళ్ళు ఎలా అయితే చెప్పారో ఆ విధంగా ఉంటే కొంచెం మనకి జీవితం అనేది బాగుంటుంది. అది నా అనుభవపూర్వకంగా నేను చెప్తున్నాను.
ఈ విధంగా ఇంకా ఇప్పుడు సౌందర్యలహరి ఉంది, చాలామంది అడుగుతూ ఉంటారు. పారణ చేస్తూ ఉంటుంటే మేము ఇన్నిసార్లు చేయాలా, లేకపోతే ఇన్నిసార్లు చేస్తే ఎంత టైం పడుతుంది? ఇప్పుడు సంతానం కావాలనుకున్నారనుకోండి, ఒక 1000 సార్లు చదవాల్సి వస్తుంది అనుకుందాం. అయితే ఈ 1000 సార్లు చదవడానికి టైం సరిపోవడం లేదు అని అంట. అంటే ఇప్పుడు మన ఫలితం కావాలి అంటే ఈ 1000 సార్లు చదివి తీరవలసిందే. లేదు నాకే ఫలితము వెంటనే కావాలనుకుంటే, లేదు నాకు నెమ్మదిగా పాసింజర్లా కావాలనుకుంటే రోజుకి 10, 11, 12 చదువుకుంటూ కాలక్షేపం చేస్తే నెమ్మదిగా వస్తుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను, 10th class చదివే పిల్లలు ఉన్నారు, చదివే 10th class అవనివ్వండి, ఇంటర్మీడియట్ అవనండి, ఏదైనా వాళ్ళు పరీక్ష పాస్ అవ్వాలి అంటే ఒక రకంగా ఉంటుంది, 35 మార్కులకే పాస్ అయిపోయేది ఉంటుంది. తర్వాత ఫస్ట్ క్లాస్లో మార్కులు రావాలని ఒకలా ఉంటుంది, స్టేట్ ర్యాంక్ రావాలంటే కష్టపడాలి కదా. అలాగే మనకి ఒక గోల్ అనేది మనకు ఉంది. ఒక ఉద్యోగం కావాలన్నా, ఆరోగ్యం కావాలన్నా, ఏదో అమ్మవారు ఈ శ్లోకం చదువుకుంటే ఇటువంటి ఫలితం వస్తుందని చెప్తున్నారు కదా. అయితే ఇన్ని శ్లోకాలు చదవాలని ఉంటుంది, ఆ శ్లోకాలు ఖచ్చితంగా చదివితే ఉంటుంది. కాకపోతే మరి మనం 10 చదివాక ఫలితం ఉండదంటే ఎంత చదివితే అంతే ఫలితం ఉంటుంది. అది మనం గమనించుకుని పారాయణ చేసినట్లయితే తప్పనిసరిగా మనకి ఆ ఫలితం అనేది కనిపిస్తుంది అనమాట. ఈ విధంగా చెయ్యకూడని పనులు చేస్తే మనకి ఎటువంటి ఫలితం ఉంటుంది అనేది అవగాహనకి చెప్పి ఉన్నాను అనమాట. ఈ విధంగా ఏడు సూతకంలో చేస్తే ఏ పనులు చేస్తే మనకి మంచి జరగదు. మన పెద్దలు ఏవైతే చెప్పి ఉన్నారో, ఒక పురోహితుడు, మన ఇంకా మంచి మంచి పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని అడిగి ఆ విధంగా మనం చేసుకోవాలి. ఎప్పుడు కూడా మన సొంత నిర్ణయాన్ని అయితే మనం తీసుకోకూడదు. అది మన పెద్దవాళ్ళు ఏ విధంగా అయితే చెప్పారో ఆ విధంగా అయితే పాటించాలి. చాలామంది పాటిస్తారు, కొంతమంది పాటించిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి మనం ఏ విధంగా అయితే నిర్ణయించబడిందో ఆ విధంగా చేసుకోవాలి. ఇంకా వచ్చేది శ్రావణ మాసం కాబట్టి అందరూ కూడా అమ్మవారు మీ వంశాచారం ఏ విధంగా అయితే ఉందో ఆ విధంగా చేసుకుని అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందాలని కోరుకుంటూ ఉన్నాను. ఈ విధంగా మీకు ఈ ఇన్ఫర్మేషన్ ఏ విధంగా నచ్చిందా లేదా అనేది కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. మళ్ళీ మనం ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు స్వస్తి. ఓం శ్రీ మాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి.